ఇది ఒక వింత అండి. ఇది నాకైతే వింతగానే ఉంది. మీ అందరికీ కూడా చూపించాలని అనుకుని ఈ వీడియో తీశాను, చూడండి. హలో అండి, నమస్తే. చూసారా, ఇది అసలు ఏంటో అర్థమవుతుందా మీకు? వంకాయ అండి, విత్తనాల కోసం అని ఉంచాను నేను. సీడ్స్ తీద్దామని చెప్పేసి కాయ కట్ చేస్తే లోపల మొత్తం మొలకలు వచ్చేసినాయి అండి వంకాయకి. చూడండి, కొన్నిట్లకైతే ఆకులు కూడా వచ్చేసినాయి. చూసారా, ఆకులు కూడా వచ్చేసినాయి వీటికి. నేను ఎప్పుడూ అయితే ఇలా చూడలేదండి విత్తనాల కోసం ఉంచిన వంకాయలో మొక్కలు రావడము. మీరు అందరూ కూడా చూస్తారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఓకే అండి, thank you.